బీద కుటుంబం నుంచి వచ్చిండు, physical challenged person, handicapped. Auto నడిపి వాళ్ళ తండ్రి నువ్వు రూపాయి ఇస్తేనే, ఆయన చిన్నతనంలో నువ్వు రూపాయి ఇస్తే ఈ గల్లపుడ్డు తెచ్చి ఇచ్చి ఈ రూపాయి ఇండ్లేస్తే నువ్వు మధ్యాహ్నం అన్నం తినాలి, మళ్ళీ రూపాయి ఇస్తే సాయంత్రం మళ్ళీ అన్నం తినాలి, రూపాయి ఇవ్వకపోతే తినొద్దు అని చెప్పి వీళ్ళ నాయన ఈయనకు షరతు పెడితే సైకిల్ నడిపి ఆటో నడిపి హ్యాండిక్యాప్ ఉండి కూడా పది రూపాయలు సంపాదించి ఈరోజు ఒక వార్డు మెంబర్ నుంచి, ఒక మండల అధ్యక్షుడి నుంచి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి, ఎమ్మెల్సీగా పనిచేసి ఈరోజు చేవెళ్ళ పార్లమెంటు నుంచి ఎంపీగా నిలబడుతున్నాడు. సరే, ఇక్కడ మనం ఏ పార్టీలో ఉండవచ్చు, ఎవరిని కూడా మనం ఇబ్బందికరంగా మాట్లాడలేదు, ఎందుకంటే మనం అంతా గట్పల్లి మంచన్పల్లి ఒకటే కాబట్టి ఆ చనువతోటి నేను ఇక్కడికి వచ్చిన. సో కాంగ్రెస్ ఉన్నా సరే, టీఆర్ఎస్ ఉన్నా సరే, తెలుగుదేశం ఉన్నా సరే, బీజేపీ ఉన్నా సరే, ఏదైనా ఉండొచ్చు కాక, కానీ ఒక ఈ వ్యక్తి ఒక బహుజనుడు, మన బిడ్డ, బీసీ బిడ్డ, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం కూడా మన ఇళ్ళలో ఇప్పుడు బాబాయ్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు మన ఇళ్ళలో, మన ఇంటికాడ మన బాబాయ్ అన్న కాకా అని పిలుచుకుంటాం. బీసీలను కూడా అట్లే పిలుచుకుంటాం. వాళ్ళు మనల్ని పిలుస్తారు, మనల్ని వాళ్ళు పిలుస్తారు, కానీ దొరలను మాత్రం మనం పిలవం, పటేల్ అనే పిలుస్తాం. ఇప్పుడు చేవెళ్ళ కూడా ఇద్దరు పటేల్ నిలబడ్డాడు, ఒక బీసీ నిలబడ్డాడు. బీసీని నిలబె నిలబెట్టాలన్న ఆలోచనతోటి, బీసీ క్యాండిడేట్ను గెలిపించాలన్న ఆలోచనతోటి మేమందరం కూడా బీఎస్పీలో మాట్లాడుకొని, సరే ఈ పార్లమెంట్ తర్వాత మనం ఎటన్నా పోదాం, కానీ పార్లమెంట్ ఎలక్షన్లకు ఒక బీసీ క్యాండిడేట్కు సపోర్ట్ చేయాలన్న ఆలోచనతోటి మేమందరం కూడా వచ్చినాం. మిమ్మల్ని కూడా అదే అడుగుతున్నాము. ఈయన మన బీసీ వ్యక్తి కాబట్టి మన అందరి గురించి ఆలోచించే వ్యక్తి. తొంభై ఆరు కులాలను ఏకం చేసిండు. ఇక్కడ అన్న వాళ్ళు చాలామందికి తెలిసి ఉంటుంది, మన పార్టీ పెట్టి తొంభై మూడు బీసీ ఉపకులాలను, మన మాదిగ ఉపకులాలను, మాలల మాలలను, ముస్లింలను, క్రైస్తవులను అందరిని కూడా ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి వాళ్ళకు సామాజిక న్యాయం జరగాలన్న ఆలోచనతోటి ఈయన పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈరోజు బీసీలను చూస్తే ఎస్సీలకు ఉన్నంత అవగాహన కూడా లేదు. వాళ్ళ దగ్గర ఐక్యమత్యం, ఒక నాయకుడు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలనేది కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకి ఐకమత్యం ఉంటే ఈ పాటికి బీసీల రిజర్వేషన్ల గురించి పోరాటం చేస్తుర్రు. మన ఎస్సీలు జనాభా ఎంతున్నారో తెలుసు, మన పిల్లలు ఎంతున్నారో తెలుసు, మహిళలు ఎంతున్నారో తెలుసు, పురుషులు ఎంతున్నారో తెలుసు, కానీ బీసీలు మాత్రం ఎంతున్నారో తెలియదు. ఆ బీసీల జనగణన గురించి ఈయన చట్టసభలలో మాట్లాడతా అని చెప్తున్నాడు. కాబట్టి మన ఎస్సీల గురించి, మన బీసీల గురించి పోరాటం చేయాలన్న ఆలోచనతోటి ఈయన వచ్చిండు. మీరందరూ కూడా ఆలోచన చేసి ఏ పాట అని ఉండదు, మనం లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పరదా కట్టి పరదా సాటు పోయి గుద్దుమంటుండు. కాబట్టి మనము ఒక పార్టీకి మనం ముఖమై ఉన్నాం కాబట్టి ఇంకో పార్టీలో కండు వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది ఎవరికైనా కూడా, మాకు కూడా ఇబ్బందే. కానీ మన వ్యక్తి వచ్చినప్పుడు మనం అందరం కూడా సపోర్ట్ చేయాలన్న ఆలోచనతోటి ఈయన ఈయన కోసం మేము ఇక్కడ వచ్చినాం. ప్రభుదాస్ అన్న కూడా అరే మనం పార్టీ మారితే ఎట్లా అని చాలా ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడితే నేను ఒకటే చెప్పిన, మనం ఇప్పుడు కంటెస్ట్ చేయట్లేదు చేవెళ్ళ నుంచి, ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత మనం తర్వాత కూర్చొని మాట్లాడదాము. ఇప్పుడు అయితే ఒక బీసీ బిడ్డను గెలిపించుకోవాలి, మనకు అవసరం. రెడ్డిలు అంటున్నారు ఎస్సీలకు బీసీలకు మీకు రాజ్యం ఏలే అర్హత లేదు, మీరు నామినేట్ పోస్ట్ మాత్రమే తీసుకోవాలంటున్నారు. మీరు నామినేట్ పోస్టులే తీసుకోవాలి, నామినేట్ పోస్టులలోనే మీరు ఉండాలి. కానీ మీరు నిలబడద్దు, నిలబడ గెలవరు, మీరు మీ ఓట్లు మీకే వేసుకోరు, మీ దగ్గర ఐక్యత లోపం ఉన్నదని చెప్తున్నారు. సో అందుకోసం మనం మన బిడ్డలందరూ కూడా ఐక్యం చేయాలనే ఆలోచనతో మేము ఊరూరు తిరుగుతున్నాము. మనోని గెలిపించుకోవాలి, మన బహుజన బిడ్డ కాబట్టి మన మనిషిని గెలిపించుకోవాలనే ఆలోచనతో వచ్చినాము. కారు గుర్తుకు మీరు అందరూ ఓటు వేయండి. ఈయనది సీరియల్ నెంబర్ వన్, పైనుంచి ఒకటో నెంబర్, కిందికెళ్ళి చూడొద్దు, పైకెళ్ళి ఒకటో నెంబరు కారు గుర్తు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్, ఈయన పేరు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఉంటుంది. పైకెళ్ళి ఒకటో నెంబర్. మీ అందరు కూడా ధన్యవాదాలు.